ఆ! నార్మల్‌గా బయటికెళ్ళి డ్రెసెస్ చేంజ్ చేసుకుంటే ఇదేంటి మాల్స్‌లో గానివ్వండి, ఇక్కడ ఎక్కడైనా కొంచెం జాగ్రత్తగా ఉండండి అంటారు.
అవును.
ఇల్లొక్కటే సేఫ్టీ, ఇల్లొక్కటే అని చెప్పేసి అనుకుంటే ఇళ్లల్లో కూడా ఇలాంటి దారుణాలు చేస్తున్నారంటే భయమేస్తుందండి బాబు.
అమ్మ మీరు తలుచుకుంటే మీరు తలుచుకుంటే కేస్ పెట్టొచ్చు. మరేమంటారు చెప్పండి?
మేము కేస్ పెడితే మళ్ళీ మా ఫ్యామిలీకి మొత్తానికి తెలిసిపోతుంది మేడం.
మీ ఆయనకు తెలుస్తదని మీ భయం. మిమ్మల్ని ఏమి అనలేములే అమ్మా. ఎందుకంటే మీరు చేసిన పని కాదు కదా! ఇది మిస్టేక్.
మీరే చెప్పాలండి. ఇప్పుడు ఏం చేద్దాం? ఇప్పుడు ఆ అబ్బాయి మీద కేస్ పెట్టిచ్చేద్దామా?
యాక్చువల్‌గా ఈ కేస్ అంతే అండి. ఈ ప్రాసెస్‌లో చూస్తే మనం కేస్ అంతా విన్న తర్వాత అబ్జర్వ్ చేస్తే మనకనిపించేది ఈవిడ నిజమే చెప్తుంది. ఈవిడ చెప్తే ఎలిగే చెప్పే ఎలిగేషన్స్ ఏంటంటే మేము ఆల్రెడీ రెండు, మూడు ఇయర్స్ నుంచి లవ్ చేసుకున్నామండి. ఇంట్లో వాళ్ళని ఒప్పించి లవ్ కమ్ అరేంజ్డ్ మ్యారేజ్ చేసుకున్నాం. ఒక ఒక ఎనిమిది మంత్స్ నుంచి పలానా ఫ్లాట్‌లో ఉంటున్నాం. వీళ్ళ మధ్య సెవెన్ ఇయర్స్ నుంచి తెలిసిన వాళ్ళ రె నైబర్స్ రిలేషన్ ఉందనేది ఆవిడకి తెలీదు. ఆ రిలేషన్‌తో ఆవిడ అతన్ని పిలవడం గాని ఇవన్నీ చేస్తుంది. ఈవిడ కొత్త అమ్మాయి కాబట్టి మేబీ పొద్దుటి నుంచి సాయంత్రం దాకా జాబ్‌కెళ్ళటం, రావడం, వచ్చినాక ఆయన కిందకెళ్ళి దుకాణం పెట్టడమే తప్ప, ఆయన ఏ రోజు ఆవిడ సెవెన్ ఇయర్స్ నుంచి అక్క మాకు తెలుసని చెప్పట్లా. అక్క అని కూడా ఏ రోజు అనలా. ఈవిడకేదో వర్షన్ చెప్తున్నాడు. ఆవిడ పిలుస్తుంది, ఆవిడ బ్లాక్‌మెయిల్ చేస్తుందనే చెప్తున్నాడు. ఏ స్త్రీ నమ్మదు. ఎందుకంటే ఆవిడ సిక్స్త్ సెన్స్‌కి తెలుస్తది. ఆవిడ మనసుకి తెలిసిపోద్ది భర్త బిహేవ్ చేసేది. అక్రమ సంబంధాలు ఇలాంటి క్రూయాలిటీ మెంటాలిటీ ఉన్న వాళ్ళని ఎవ్వరిని కూడా కనిపెట్టకుండా ఆగలేం. ఈజీగా తెలుస్తాయి. ఎవరికాళ్ళు ఏమనుకుంటున్నారంటే మేము పాలు తాగుతున్నాం మమ్మల్ని ఎవడు చూడట్లేదు అనుకుని కళ్ళు మూసుకొని పాలు తాగినంత మాత్రాన అవ్వదు. మీ ఆవిడ నిన్ను ఆల్రెడీ కనిపెట్టింది. నిన్ను అడగడం క్రైమ్ నీ దృష్టిలో. నిన్ను అడగడం తప్పు. ఎందుకు అంటే నన్ను అడిగేసిందండి, నన్ను టార్చర్ పెట్టిందండి, నన్ను హింసించిందండి. మళ్ళీ ఎదురు ఆవిడ మీద బురదేస్తున్నావు. ఎంత దరిద్రుడురా బాబు నువ్వు.
అబ్బా!
నిన్ను నమ్మి ఒక తమ్ముడు అని ఇంటికి పిలిచిన అమ్మాయిని ఆళ్ళ ఇంట్లోకి వెళ్ళి సీక్రెట్‌గా నువ్వు ఒక వీడియో తీసుకొని, నువ్వు నాతో ఉంటావా? ఉండవా? అంటే ఇక్కడ దొరకనిది అక్కడేం దొరుకుతుంది నీకు? ఆవిడ లైఫ్ సర్వనాశనం అయిపోద్ది తెలుసా? వాళ్ళ ఆయన నిన్నెందుకు నమ్మాడు? తెలిసిన పిల్లోడు సెవెన్ ఇయర్స్ నుంచి అని ఇంట్లోకి రానిచ్చాడు. నువ్వు చేసిన పనేంటి? ఎంత అమాయకంగా చూస్తున్నావో తెలుసా పైగా? పెద్ద క్రైమ్ చేసి అమాయకంగా చూస్తున్నావు. ఆవిడ నిన్ను క్షమిస్తుంది. మేము క్షమించం. నీ ఫోన్ ఆల్రెడీ వెళ్ళింది. వెళ్ళిన టెక్నాలజీ వాళ్ళు చెప్తారు మాకు. ఈ ఒక్క వీడియో ఉందా? ఇంకేమన్నా ఉన్నాయా అని. దాన్ని బట్టి నీ మీద ఎంత సీరియస్ యాక్షన్ తీసుకోవాలనేది ఆలోచిస్తాం. ఇప్పటిదాకా నువ్వేం చెప్పావు? ఆవిడ ఆవిడే నన్ను బ్లాక్‌మెయిల్ చేస్తుందండి. ఆవిడని కట్ చేయండి అంట. ఆవిడని కాళ్ళు పట్టుకొని మాట్లాడుతుంది ఆవిడ. వాడిని కట్ చేయండి మాకు మా లైఫ్‌లోకి రాకుండా చూడండి అని.
నాకు మొదటి నుంచి అనుమానమే మేడం. అందుకే నేను ఇక్కడికొచ్చాను.
ఇట్లాంటి వ్యక్తితో నువ్వు కలిసి ఉండాలనుకుంటున్నావా?
లేదు.
రేపొద్దుట నీ వీడియోలు తీసి కూడా అమ్మే బ్యాచ్ లాగా ఉన్నాడు ఈయన. లేదా అమ్ముతాడు ఎవరికో వేరే వాళ్ళకి చూపించుకుంటా కూర్చుంటాడు.
లేదు మేడం. లేదు మేడం. వద్దు అసలు.
నువ్వే మీరేమనుకుంటున్నారమ్మా?
వద్దు మేడం నాకు.
వద్దు. మేడం మీరేమనుకుంటున్నారు?
మంచి డెసిషన్ అమ్మా.
వద్దు మేడం నాకు. నాకు ప్లీజ్ వీళ్ళతో నుంచి వి- ఈ కేసు నుంచి నాకు తప్పించండి మేడం.
అసలు మీకు వద్దు కాదు. అంటే మీకు వద్దా కావాలని
ఇది నేను ఇరుక్కుపోయాను ఇందులో నేను.
ఆ! ఓకే.
ఏం ఇన్వాల్వ్‌మెంట్ లేకుండా.
అంటే అమ్మ మీకు లీగాలిటీ తెలియక మీరు ఇలా మాట్లాడుతున్నారు. మీరు తలుచుకుంటే ఇప్పుడు మీరు మాకు సపోర్ట్ చేయండి అమ్మా, లీగల్‌గా కంప్లెయింట్ ఇస్తాను. ఇంకెవరినన్నా ఇలాగే చేశాడేమో నాకు భయమేస్తుందని మీకు అనిపిస్తే లీగల్‌గా మేము సపోర్ట్ చేస్తామమ్మా మీకు. ఎందుకంటే ఆ వెనకాల ఉన్న క్రూయల్ మెంటాలిటీ, అమాయకమైన మాస్క్ వేసుకొని సెవెన్ ట్వంటీ సెవెన్ ఇయర్స్ ఏజ్‌లోనే ఇంత క్రూయల్‌గా ఒక వ్యక్తిని ట్రాప్ చేయడానికి ట్రై చేశాడు. బ్లాక్‌మెయిలింగ్. ఈ కేసెస్ మేడం వీడియోలు తీసి బ్లాక్‌మెయిల్ చేసే రేప్‌లు, ఆహ్, ఫోర్సిబుల్ రేప్స్ అన్నమాట ఇవన్నీ. మీకు ఈ వీడియోని సోషల్ మీడియాలో పెడతాం. లేకపోతే ఇంట్లో వాళ్ళందరికీ చూపిస్తాము. నువ్వే వచ్చావని చెప్తామని. వీళ్ళు లేకపోతే వీళ్ళ ఫ్రెండ్స్‌ని కూడా తీసుకెళ్ళటం. రిపీటెడ్‌గా జరిగిన కొన్ని వందల కేసులు, అందులో ఇదొకటి. ఆవిడ కాస్త అదృష్టం కొద్దీ ఈవిడ మనకి కంప్లెయింట్ ఇవ్వడం వల్ల ఆవిడ త్వరగా బయటపడినట్టు లెక్క ఒక రకంగా. ఇలాంటి కేసులు మీరన్నా కంప్లెయింట్ ఇవ్వాలమ్మా. ఇస్తే కనీసం అట్లాంటి వ్యక్తిని జైలుకి పంపించడానికి ఉంటది. ఎందుకంటే ఈవిడ ప కంప్లెయింట్ ఇవ్వలేదు కదా! ఈవిడిచ్చే కంప్లెయింట్ ఫ్యామిలీ డిస్ప్యూట్స్ కింద లెక్క. ఫ్యామిలీ డిస్ప్యూట్స్ అంటే ఏంటి? ఫోర్ నైంటీ ఎయిట్ డీవీసీ మెయింటెనెన్స్, మా ఆయన ఇట్లా ఆవిడని హెరాస్ చేశాడండి అని. నువ్వొచ్చి ఆవిడ తరపున ఎవిడెన్స్ చెప్పవు. కానీ మీ దగ్గర ఒక ఆయుధం ఉంది. ఈ వీడియో కనుక మనం ఇప్పుడు డిలీట్ చేయిస్తాం అతని ఫోన్‌లోంచి. మీ దగ్గర కూడా ఉంచుకోకండమ్మా. ఒకవేళ కేసు పెట్టాలంటేనే ఉంచుకోండి. ఎందుకంటే ఎప్పుడైనా మీ ఆయన చూసినా అది ఇబ్బందికరమైన విషయమే. మీరు అతన్ని క్షమిద్దాం అనుకుంటున్నారా? లేదా కేసు పెడదాం అనుకుంటున్నారా? మీకు హండ్రెడ్ పర్సెంట్ కేసు పెట్టే రైట్స్ ఉన్నాయి. మేము సపోర్ట్ చేస్తాం.
లేదు మ్యామ్. మా హస్బెండ్‌కి నేను చెప్పుకుంటాను. పెట్టేద్దాం మ్యామ్ కేస్.
కేస్ పెట్టండమ్మా.
కేస్ పెట్టండి మేడం.
చాలా మంచి నిర్ణయం. ఈవిడంటే పెద్ద ఆవిడ కాబట్టి కొంచెం ఇక్కడ వరకన్నా వచ్చిందండి. ఇలాంటి కాలేజ్ అమ్మాయిలు, స్కూల్ స్టూడెంట్స్ ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు. ఇలాంటి కేసులు నేను బయట చాలా విన్నాను గానీ. అచ్చ బాబోయ్! సో ఇలా కేసులు పెడితే ఇలా బొక్కలో దోస్తే ఎలాంటి పనిష్మెంట్ వస్తదనేది నిజంగా బయట చెప్పాలి.
అవును.
తెలియాలి. ఎందుకంటే చాలా మటుకు మనం ఎంతవరకు చూస్తాం, న్యూస్ పేపర్‌లో వచ్చే న్యూస్‌లు చూస్తాం గానీ, ఇంత డీటెయిల్డ్‌గా నిజంగా హిట్ టీవీ వాళ్ళకి thanks చెప్పాలి. ఇలాంటి ప్రోగ్రామ్ ద్వారా ఇలాంటి క్రిమినల్స్ ఉంటారు. క్రి హ్మ్. ఇలాంటి క్రిమినల్స్ ఉంటారు. ఇలాంటి వాటి నుంచి బయటపడొచ్చు. ఎలా జాగ్రత్త పడాలనేది చాలా విషయాలు తెలుస్తున్నాయి బయట. నిజంగా నాకు కూడా ఇప్పుడు చాలా విషయాలు ఈ షోకొచ్చిన తర్వాత తెలుస్తున్నాయి నిజం చెప్పాలంటే. ఓహ్! ఇలా బతకాలి, ఇలా జాగ్రత్తగా ఉండాలి చుట్టుపక్కల మనం అన్నట్టుగా. అచ్చ బాబోయ్! గుడ్డిగా తమ్ముడని నమ్మిన దానికి ఇలా చేస్తావయ్యా నువ్వు? కొట్టేటోళ్ళు లేక థూ!
మేడం మీరు పెట్టే కంప్లెయింట్‌లో దగ్గర దగ్గర అ అబౌట్ టెన్ ఇయర్స్ పనిష్మెంట్స్. అంటే ఇతనికి స్టేషన్ బెయిల్ కూడా రాదు. జైలుకే వెళ్తాడు. అతని జీవితం సర్వనాశనం. అంటే వాళ్ళ ఆవిడ వేసే నాలుగు కేసుల కంటే కూడా మీరు వేసే ఈ ఒక్క కేసు అతని జీవితాన్నే డిసైడ్ చేస్తది. జైలుకి పంపిద్దాం, కంప్లెయింట్ నోట్ చేద్దాం. ఏం కేసు పెట్టమంటావా? ఏంటి? నోట్లోంచి వాయిస్ రావట్లా. ఇందాక జ చెప్పావుగా అబద్ధాలు. చెప్పు ఏదో ఒకటి. ఏదో ఒక అబద్ధం చెప్పు.
క్షమించు.
ఎవరిని క్షమించాలి? నిన్నా? నీలాంటోడినా?
నెక్స్ట్ టైం జరగదు.
నెక్స్ట్ టైం జరగడానికి ఇదేమన్నా
షో!
సినిమాకెళ్ళావా నువ్వు? ఇంకోసారి ఎళ్ళను మీకు చెప్పకుండా అనటానికి. ఏం చేసావు నువ్వు?
అక్క క్షమించక్క ప్లీజ్.
వద్ వద్దొద్దులే. మే మేడం వద్ నేను కొంచెం స్ట్రాంగ్‌ని కాబట్టి ఈ ప్రాబ్లమ్‌ని ఫేస్ చేసుకోగలిగాను మేడం. మీ ఇది ఇదే నా త కాకపోయి ఉంటే సొసైటీ తప్ప మాలాంటి వాళ్ళకి వేరేది లేదు కదా మేడం.
అవునమ్మా. అవును. అమ్మ మీరు బాధపడకండమ్మా. ఎందుకంటే ఇందులో మిమ్మల్ని మేమేమి అనట్లేదు. నిజంగా మీ మంచి మనసు గురించే మేము మాట్లాడుతున్నాం. కానీ మేమైతే మిమ్మల్ని సపోర్ట్ చేయం. మీరు కేస్ పెట్టాల్సిందే. అతను కాళ్ళు పట్టుకున్నాడు, సెవెన్ ఇయర్స్ నుంచి పరిచయం. మా ఇంట్లో వాళ్ళు ఏమనుకుంటారని కాదమ్మా. ఇందాక వాణి మేడం చెప్పారు కదా! శ్రీవాణి మేడం. ఇట్లాంటి వాళ్ళని బయటకు వదిలేస్తే అతను చేసింది తప్పు కాదమ్మా, క్రైము. క్రిమినల్ మెంటాలిటీ ఉన్న వ్యక్తిని మేము సొసైటీలోకి వదలలేం.
ఇలాంటి వాళ్ళకి పనిష్మెంట్ వస్తే నిజంగా చాలా మంది బాగుపడతారు, చాలా మంది జాగ్రత్తగా ఉంటారు, ఎవరిని నమ్మాలి నమ్మకూడదు అనేది తెలిసిపోద్ది.
అవును. మీ ఇష్టం మేడం, మీకేమనిపిస్తుంది? చెప్పాలమ్మా మీరు. ఎందుకంటే మీ డెసిషనే ఇక్కడ ఫైనల్.
లే లేదు మేడం. నేనైతే కేస్ పెట్టాలని అనుకుంటున్నాను.
ఓకే. అది కరెక్ట్. మేము కూడా దానికే సపోర్ట్ చేస్తాం హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడేదో కాళ్ళు పట్టేసుకున్నాడు కదా! అంటే అది అలవాటయిపోద్ది అతనికి. మీరు క్షమించారంటే. ఏంటి అంటే, ఆహా! ఓకే. తెలిసిన వాళ్ళని బ్లాక్‌మెయిల్ చేయొచ్చు. ఆళ్ళు సీరియస్ అవ్వకపోతే వ కావాల్సినట్టుగా వాడేద్దాం. లేకపోతే కాళ్ళు పట్టేసుకుంటే వదిలేస్తారు. ఇదొక లీనియన్స్ అవ్వకూడదు. మీరు తీసుకున్న డెసిషన్ కరెక్ట్ అండి. మ మీకు మా హిట్ టీవీ తరపు నుంచి ఖచ్చితంగా సపోర్ట్ ఉంటది. సో, మీ మీరు బయలుదేరొచ్చమ్మా.
Thank you so much madam.
Thanks అమ్మా. Me
Thank
Thank you.
వీడియోలు కూడా డిలీట్ చేసామండి.
you ma'am.
మా వాళ్ళు కనుక్కున్నారు. మీది తప్ప ఇంకేమీ లేవు అత అతను చేసిన వాటిలో. కొంచెం మీరు కూడా జాగ్రత్తగా ఉండండమ్మా. ఎవరిని పడితే వాళ్ళని నమ్మేసి ఇళ్ళ దాకా రానిస్తే తమ్ముడో, ఆక ఆంటీయో, అంకులో ఇట్లా అనుకుంటాం గానీ, జెంట్స్‌లో కొంతమందిలో ఉండే ఈ క్రూయల్ మెంటాలిటీ, చైల్డ్ అబ్యూజ్ గాని ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. సో, అట్లా మీరు కూడా ఒక రకంగా అన్యాయం అయ్యారు. నమ్మి తమ్ముడు అని రానిస్తే ఆడు చేసిన పనిది. ఇక్కడ నుంచి ఎవరితోనన్నా కాస్త జాగ్రత్తగా ఉండండి. లీగల్‌గా అయితే ప్రొసీడ్ అవుదామమ్మా మనం. హ్మ్.
Thank you so
okay.
Thank you అండి.
much madam. Thank you.
ఏమ్మా నీ సంగతేంటి?
అసలు ఇలాంటి వాడు అనుకోలేదు మేడం.
ఏం చేయమంటావు? హ్మ్. ఇప్పుడు తెలిసిందిగా తప్పు ఆవిడది కాదు.
ఇంత ఘోరంగా ఉంటాడని.
ఆ ఆ ఎవరి దగ్గర కింద ఫ్లో ఫ్లోర్‌లోకి వెళ్తున్నాడు, వెళ్తున్నాడు అంటున్నావు కదా! ఆవిడ మమ్మల్ని రక్షించండి మొర్రో అని ఆవిడొచ్చింది. నీకెక్కడో నువ్వు చే- నీకు పుణ్యం అయితే యాడ్ అవుతుందమ్మా. నువ్వు చేసిన పని వల్ల ఒక ఆవిడని మనం సేవ్ చేయగలిగాం ఈ రోజున. ఎందుకంటే ఆవిడ ఎక్కడికి వెళ్ళినా ఆ వీడియో చూపించుకోలేదు. వెళ్ళలేక నరకం పడి ఇదే ఇంకొన్ని రోజులు కంటిన్యూ అయితే మీ ఆయన ఖచ్చితంగా ఆవిడని బ్లాక్‌మెయిల్ చేయడం స్టార్ట్ చేసేవాడు. ఇప్పటికే బ్లాక్‌మెయిల్ చేస్తున్నాడు. ఆ బ్లాక్‌మెయిల్ కాస్త కమిట్ అయిపోయి ఏదో ఒకటి చేయాల్సిన పరిస్థితి. అది ఫైనాన్షియల్ సపోర్ట్ అవ్వచ్చు, లేకపోతే ఇంకా ఏదైనా ఫిజికల్‌గా కూడా అవ్వచ్చు. ఎందుకంటే ఎంతకన్నా దిగజారేలాగా ఉన్నాడు కదా!
నాకైతే వద్దు మేడం.
ఆవిడైతే కేసు పెడుతది. అది వేరే కేసు. అది ప- ఆవిడ ఆవిడ కేసుకి మీ మీ ఫ్యామిలీ డిస్ప్యూట్‌కి సంబంధం లేదు. నువ్వేమనుకుంటున్నావో చెప్పు, నీదే ఫైనల్.
నేను ఎంత సపోర్ట్ చేసి చేసుకున్నానో, చాలా మంచివాడు, చాలా మంచివాడని. ఇప్పుడు మా ఇంట్లో తెలిస్తే నన్ను చాలా ఇబ్బంది పెడతారు. ఇలాంటి వాడిని చేసుకున్నావు అని. నాకొద్దు.
మీరు వద్దు కావాలనేది మీ పర్సనల్ విషయం అమ్మా.
నేను
మీరు తలుచుకుంటే కనుక ఇప్పుడు ఈ వీడియో కూడా మీకు సపోర్ట్ అవుతది. ఆవిడ కూడా మేము చెప్తాము మీ కేసుల్లో రా రమ్మని. ఎందుకంటే ఆయన క్యారెక్టర్‌ని డిసైడ్ చేయడానికి ఉంటుంది.
అర్థమవుతుందా? మీరు ఆలోచించుకోండి. ఇంట్లో వాళ్ళతో కూడా కన్సల్ట్ అవ్వండి. ఎందుకంటే ఇది మీ లైఫ్‌కి సంబంధించి. అతను చేసిందైతే చిన్న తప్పు కాదు. మిమ్మల్ని బాగానే చూసుకుంటున్నాడు కానీ ఈ ఈ ఈ క్రూయల్ మెంటాలిటీ ఏదైతే ఉందో ఏమో రే ఆవిడ పెద్దావిడ కాబట్టి ధైర్యంగా ఇక్కడి దాకా వచ్చింది. చిన్న పిల్లలైతే ఏం చేస్తారండి?
అమ్మో!
వాళ్ళు ఏం చేయాలో తెలీదు. పేరెంట్స్‌కి చెప్పరు. వీడియో దొరికిపోయింది అన్నకి ఏం చేయాలో అనుకుంటారు.
అవును. అవును.
వాళ్ళు చెప్పినట్టు వినటం అవుతది.
అవును. డిప్రెషన్‌లోకెళ్ళిపోయి ఎన్ని కేసులు చూస్తున్నాం తెలుసా బయట.
సూసైడ్‌లు చేసుకున్న కేసులు ఉంటున్నాం.
బాబోయ్! ఏదో తమ్ముడు కదా అని ఇంట్లోకి పిలిస్తే ఏదో వస్తువు పోయిందా, చిన్న దొంగతనం చేశాడని కాదు. అది చాలా క్రూరంగా బిహేవ్ చేసావు నువ్వు. బాబోయ్! అలాంటి మెంటాలిటీ ఉన్నోళ్ళు బయట తిరగకూడదండి.
అవును. అవును.
నిజంగానే. ఛీ! ఛీ!
అంటే అసలు లా ఎట్లా ఉంటది? ఆ స్ట్రాంగ్‌నెస్ ఒక దెబ్బ అయితే పడాలి మేడం. వేసే కేసు చాలా సైబర్ క్రైమ్ ద్వారాను అవన్నీ కూడా తీసుకుంటే గనక ఒక వుమెన్‌కి సంబంధించి బ్లాక్‌మెయిల్ చేసిన అబ్యూజ్ అనేది చాలా ఐపీసీ సెక్షన్స్.
తెలియాలండి చాలా మందికి. దీని మీద ఒక సినిమానే తీశారు. ఆ ఫ్యామిలీ అంతా ఎంత కష్టపడ్డారో 'దృశ్యం'.
అవును. అవును. దృశ్యం సినిమా. అవును. అమ్మ మీరు లీగల్ ప్రొసీడింగ్స్‌లో ప్రొసీడ్ అవ్వడానికే చూడండి. మీరు అన్ని, అన్ని కేసులు ఫైల్ చేయడానికి ఉంటది. మీకు అవేర్‌నెస్ ఉంటది. కామన్‌గా ఫోర్ నైంటీ ఎయిట్ డీవీసీ మెయింటెనెన్స్‌లు ఇవి. అతనికి ఏదైనా ప్రాపర్టీస్ ఉంటే ఈ కేస్ ప్రొసీడింగ్స్ పెట్టుకొని అటాచ్‌మెంట్ కూడా పెట్టే రైట్స్ ఉంటాయి. ఎందుకంటే ఒక అమ్మాయిని ఇలా చేస్తే ఎంత లా అండ్ ఆర్డర్ ఎంత స్ట్రాంగ్‌గా ఉందనేది ఇట్లాంటి వాళ్ళకి తెలియాలి. మిగతా పాపం అన్యాయం అయిపోతున్నారు గానీ జెంట్స్ ఇలాంటి వాళ్ళకి కదా పనిష్మెంట్ పడాల్సింది. మీకు కూడా మా టీమ్ ఎప్పుడు కూడా సపోర్ట్‌గా ఉంటదమ్మా. మీరు వెళ్ళొచ్చు. నాన్న నువ్వు ఉంటావా? వెళ్తావా? మాకు అనవసరం. ఎందుకంటే వీళ్ళిద్దరూ ఆల్రెడీ ఈవినింగ్‌కి ఏదో కేస్ ఫైల్ చేస్తారు. ఇవాళ కాకపోతే నువ్వు ఎక్కడికి పారిపోయినా పోలీసులకి తెలుసు. నిన్ను ఎలా ఇన్వెస్టిగేషన్ చేసి పట్టుకోవాలి అనేది. నువ్వు జైల్‌లో ఉండాల్సిన వ్యక్తివి నాన్న, కొంతకాలం జైల్‌లో ఉండు.
అది.
ఇక్కడ బయట సమాజంలో తిరగడానికి వాలిడ్ పర్సన్ కాదు నువ్వు. అంతే Madam.
Thank you.
Thank you.
Okay అమ్మా, బయలుదేరు.
అబ్బా! ఏంటండి ఇలా ఉన్నది ఇలా ఉంది సమాజం?
అసలు దారుణం మేడం వింటే ఎంత స్ ఎంత నంగనాచిలా మాట్లాడాడో. ఆవిడే నన్ను బ్లాక్‌మెయిల్ చేస్తుందండి.
ఆ!
నన్ను ప్రెషర్ చేస్తుంది.
హ్మ్.
నన్ను ఫిజికల్‌గా కలవమని. ఎంత డ్రామా ఎదురుగా ఆవిడొచ్చింది కాబట్టి సరిపోయింది. ఇన్‌కేస్ ఆవిడ రాకపోతే? ఆవిడ ఎందుకు వచ్చింది? ఆవిడకి జరిగిన అన్యాయం గురించి అరే!
హ్మ్. హ్మ్.
ఈ స్టేజ్ మీదన్నా కాస్త న్యాయం జరిగిద్దని ఆవిడొచ్చింది.
హ్మ్.
నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి. ఒక్క అడుగన్నా ముందేశారు. చాలా మంది చేస్తున్న పని. ఇంట్లో వాళ్ళకి తెలిస్తే ఏమవుతదని? ఎవరికన్నా షేర్ చేసుకుంటే పరువు పోద్దని. ఈ విషయాల్లో ఖచ్చితంగా అమ్మ ఎవరన్నా మిమ్మల్ని వీడియోలు తీసి బ్లాక్‌మెయిల్ చేస్తే మాకు గాని, ఎవరికి గాని చెప్పవసరంలా. మీరు ఆన్‌లైన్‌లో స కంప్లెయింట్ పోలీస్ కంప్లెయింట్ ఇచ్చినా కూడా కేసులు చాలా సీరియస్‌గా తీసుకుంటారు. ఒక్కసారి మిగతావి చూడడం మానేసి ఇట్లా టెక్నాలజీ పరంగా మనం బయటికి వెళ్లకుండా ఇవ్వడానికి కంప్లెయింట్స్ ఇవ్వడానికి ఉన్న ఆప్షన్స్ వెతుక్కొని ఆన్‌లైన్ కంప్లెయింట్స్ ఇచ్చినా కూడా వీళ్ళ పేర్లు బయటికి రాకుండా ఖచ్చితంగా వీళ్ళ మీద యాక్షన్ తీసుకోవడానికి ఉంటదండి. తప్పు చేసిన వ్యక్తిని. ఇతనైతే బయట ఉండే వ్యక్తి కాదు. ఖచ్చితంగా కొంతకాలం జైల్‌లో అయితే ఉండాలి.
ఓహ్! ఛీ! ఛీ!
ఈ చేసే ఎందుకంటే ఇప్పుడు వదిలేసాము అంటే ఇంకా ఎక్కువ చేసుకుంటూ వెళ్తాడు.
అవును.
మనల్ని ఎవరు ఏం చేయలేరు అన్న ధీమాతోటి.
అవును. అవును. ఆ ధైర్యం పెరిగిపోద్ది వాళ్ళకి. అస్సలు వదలొద్దు.
అవును.
అమ్మో!